ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ అసోసియేషన్ ఎన్నికల ప్రచార నిమిత్తంగా పెద్దపల్లి జిల్లాకు రావడం జరిగింది. పెద్దపల్లి జిల్లా నుండి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పోటీ చేస్తున్న రెడ్డి భాస్కర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాపర్తి శ్రీనివాస్ గౌడ్ నేను అధ్యక్షుడిగా, రెడ్డి భాస్కర్ ప్రధాన కార్యదర్శిగా, కోశాధికారిగా తాటి రవీందర్గా మా ప్యానల్ గుర్తు గడియారం గుర్తు. మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఫోటోగ్రాఫర్లందరికీ ఒకటే విన్నవిస్తా ఉన్నాను. గత ఆరు సంవత్సరాలుగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా సేవలు అందించాను. గత ఇరవై సంవత్సరాలుగా ఈ ఫోటోగ్రఫీ సంఘానికి ఫోటోగ్రఫీ రంగంలో ఉంటూ ఫోటోగ్రఫీ మీద అభిమానంతో ప్రేమతో ఈ సంఘానికి ఇరవై సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నాను. రేపు రాష్ట్ర అధ్యక్షుడిగా నేను ఎన్నికైన తర్వాత మొట్టమొదటిగా కుటుంబ భరోసా పథకాన్ని ఒక లక్ష యాభై వేల రూపాయల నుండి రెండు లక్షల యాభై వేల నుండి ఐదు లక్షల వరకు పది రూపాయల స్కీమ్ తీసుకెళ్తాను. అదేవిధంగా వంద రూపాయల స్కీమ్ ఐదు లక్షల నుండి పది పది లక్షల వరకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఆరోగ్య భరోసా ఓన్లీ చనిపోతే కుటుంబానికి డబ్బులు ఇవ్వడమే కాదు, ఆపదలో ఉన్న కుటుంబాలని హాస్పిటలైజేషన్, ఏ ఇబ్బందులో ఉన్న కుటుంబాన్ని కూడా ఆదుకోవడానికి ఆరోగ్య భరోసా అనే పథకంతో మేము ముందుకు వస్తున్నాం, ఆపదలో ఉన్న ఫోటోగ్రాఫర్లను ఆదుకోవడానికి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ధరల పట్టిక, అదేవిధంగా ఆన్లైన్లో ఇప్పుడు చూస్తున్నాం మనం, ఎవరికి వాళ్ళే ఇన్స్టాగ్రామ్లో పెట్టుకొని ఫోటోగ్రాఫర్లని వ్యాపారాలని మొత్తం కూడా ఇప్పుడు మొత్తం ఇబ్బంది పెట్టే రకంగా ఉంది. ఆన్లైన్ వ్యాపారాన్ని కూడా కట్టడి చేస్తాము. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ధరల పట్టిక, అదేవిధంగా రాష్ట్ర భవన్ హైదరాబాదులో ఏర్పాటు చేయడానికి, మరి ముఖ్యంగా ఫోటోగ్రాఫర్లందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం నుండి గుర్తింపు కార్డు పొందే విధంగా, సబ్సిడీ లోన్స్ వచ్చే విధంగా, ఇరవై నాలుగు గంటలు కూడా హైదరాబాదులో ఫోటోగ్రాఫర్లు వచ్చినప్పుడు ఉండడానికి ఒక వసతి గృహాన్ని కూడా ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఇవన్నీ కూడా మీరు రేపు జరగబోయే ఎన్నికలలో మా ప్యానల్కి గడియారం గుర్తుకి ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే భవిష్యత్ తరాలు గుర్తుండే విధంగా నేను పనిచేస్తానని చెప్పేసి పనిచేస్తానని చెప్పేసి మరొక్కసారి తెలంగాణ రాష్ట్ర ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ అసోసియేషన్ మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అత్యధికంగా గడియారం గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర శాశ్వత సభ్యులకు ఒకటే మనవి, ఒక్కసారి అవకాశం ఇవ్వండి.
మార్పు చేసి చూపిస్తాము. ఫోటోగ్రాఫర్ల భవిష్యత్తు కొరకు మా మేనిఫెస్టో ఒక్కసారి చూడండి. మా మేనిఫెస్టో చదివిన తర్వాత మేము ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నామో వాటిని దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా పెద్ద మనసు చేసుకొని మమ్మల్ని మార్పుతో స్వాగతిస్తూ ఫోటోగ్రాఫర్ల అభివృద్ధి కొరకు గడియారం గుర్తుకు ఓటేసి గెలిపించి స్వాగతిస్తారని తెలియజేస్తున్నాను.
ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ల ఐక్యత, ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ల ఐక్యత, ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ల ఐక్యత.